Sankranthiki Vastunam cinema blockbuster అవ్వడానికి కారణం ఏమిటి, దాని గురించి తెలియజేసే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ. అయితే 2025 సంక్రాంతి బరిలో నిలిచిన మూడు చిత్రాల్లో ఒకటి గేమ్ చేంజర్ సినిమా, అలాగే Daku Maharaj సినిమా, అలాగే సంక్రాంతికి వస్తున్న సినిమా. ఈ మూడు సినిమాల్లో పొంగల్ హీరో ఎవరో ఆల్రెడీ మనకు తెలిసిపోయింది. మనకు victory Venkatesh already Pongal hero అని మనకు తెలిసిపోయింది అనమాట. అయితే ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ కావడానికి ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ ఎగబడి చూడటానికి మెయిన్ కారణం ఏంది, హిట్ కావడానికి మెయిన్ కారణం ముఖ్యంగా 5 ముఖ్య కారణాలు ఉన్నాయి. అవి ఏంటంటే ముఖ్యంగా ఫస్ట్ ప్రమోషన్స్. ఈ సినిమా మెయిన్ ఎంత బ్లాక్ బాస్టర్ హిట్ కావడానికి, అలాగే ప్రజల్లో ఎంత దూసుకుపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే ప్రమోషన్స్. అనిల్ రావిపూడి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి, సభలు పెట్టి ఎటువంటి ప్రమోషన్స్ చేయలేదు. ఓన్లీ చిన్న చిన్న వీడియోలు, షార్ట్ వీడియోస్, ఒక 2 నిమిషాలు 3 నిమిషాల వీడియోస్, షార్ట్ వీడియోస్ స్కిట్ల రూపంలో వీడియోలు చేసి జనాల్లోకి వదిలేరనమాట. అవి ఫేస్బుక్లలో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లలో వదలతో ఆ వీడియో వైరల్ అయిందనమాట. మొట్టమొదటి నుంచి చెప్తున్నారు సంక్రాంతికి వస్తున్న సినిమా సంక్రాంతి టైటిల్తోనే పండగ టైటిల్తో పెట్టుకున్నారు కాబట్టి అది ఒక క్యూరియాసిటీ కలిగింది జనాల్లో. అలాగే ప్రమోషన్స్ విషయంలో కూడా మొట్టమొదటి ప్రమోషన్ ఏంటంటే అనిల్ రావిపూడి అక్కడ షూటింగ్ సమయంలో ఉన్నప్పుడు నలుగురు యువకులు వచ్చి అనిల్ రావిపూడి ఎక్కడ, అనిల్ రావిపూడి ఎక్కడ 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 అంటే సినిమా పేరు ఎక్కడ అంటే సంక్రాంతికి వస్తున్నా అని ఆ గొడవ చేసే ఆ స్కిట్ కానీ చాలా వైరల్ అయింది. అలాగే venkatesh గారి గెటప్ల్లో సినిమాలు, venkatesh గారు ఆల్రెడీ మిగతా సినిమాలు వేసుకున్నప్పుడు సినిమాలు నటించిన పాత్రలు అన్నీ వేసుకొని అనిల్ రావిపూడి, venkatesh హీరోయిన్లు, తర్వాత దిల్ రాజు వీళ్ళందరూ వగేరా వగేరా అన్ని క్యారెక్టర్లు వేసుకొని అక్కడ చేసే స్కిట్ కానీ ఫన్నీగా. అలాగే తర్వాత ఇంకోటి విక్టరీ venkatesh పొంగల పాట నేను పాడతా నేను పాడతా అని అనిల్ రావిపూడిని వెంటబడి వేధించే సీన్స్ కానీ, ఇలా అనిల్ రావిపూడి మొత్తం ఏదైనా చెప్పుకుంటూ పోతే ప్రెస్ మీట్లో కూడా మొట్టమొదటి ప్రెస్ మీట్ ఏంటంటే వివిధ పాత్రధారులను స్టేజ్ మీద కూర్చోబెట్టి ఈ పాత్రధారులందరూ ఏడో స్టేజ్ మీద ఉన్నారు, మీరే మీడియా మిత్రులకి మీరే కథ చెప్పండి, ఊహించి చెప్పండి కథ ఎలా ఉండబోతుందని వాళ్ళే ప్రశ్నలు అడగటం, కథ చెప్పిన వాళ్ళకి బహుమతి ఇస్తా అంటాం. ఇలా మొత్తానికి అయితే అనిల్ రావిపూడి చాలా ఫెంటాస్టిక్ ఆ ప్రమోషన్స్తో సినిమాని జనాల్లోకి చాలా వేగంగా దూసుకెళ్ళాడు అనమాట. చాలా కొంతమంది సినిమాలు ఏంటంటే పెద్ద పెద్ద బడాస్టి హీరోలు ఏం చేస్తారంటే ప్రమోషన్స్ మీటింగ్లు పెట్టి ప్రీ రిలీజ్ ఈవెంట్లు అంటే టైర్ లాంచ్ ఈవెంట్ ఇలా ఈవెంట్లు పెట్టి ప్రమోషన్ చేస్తూ ఉంటారు. అనిల్ రావిపూడి దానికి వెరైటీగా ఆ వెరైటీ పంతాలో ఓన్లీ స్కిట్లు 2-3 నిమిషాల వీడియో స్కిట్లు ఉపయోగించుకొని ఆ ప్రజల్లోకి వేగంగా దూసుకెళ్ళాడు అనమాట. అది చాలా అనిల్ రావిపూడి మేధస్కి మనం చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఆ ప్రమోషన్స్లో కూడా కామెడీని జోడించారనమాట. 2-3 నిమిషాల స్కిట్లో కూడా కామెడీని జోడించి ప్రజలకు చాలా వేగంగా దూసుకెళ్ళేటట్టు చేశారనమాట. అది ఒక ముఖ్య కారణంగా చెప్పుకోవచ్చు. రెండోది కామెడీ. రెండోది ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కావడానికి రెండో ముఖ్య కారణం ఏంటంటే కామెడీ. ఈ సినిమా మెయిన్ కామెడీగా బాగా ఆకట్టుకుందనమాట. కామెడీ ఎంటర్టైనర్. గతంలో ఈవీవీ సత్యనారాయణ, అల్లరి నరేష్ వీళ్ళందరూ కితకితల సినిమా అలా కామెడీగా వచ్చేది. అలాంటి సినిమాలు రాక చాలా అయింది కాబట్టి ఆ జనాలు కామెడీకి బాగా కనెక్ట్ అయ్యారనమాట. ఎందుకంటే ప్రతి ఒక్క సినిమా స్టార్టింగ్ కాంచి ఎండింగ్ వరకు ప్రతి ఒక్క ఫ్రేము, ప్రతి ఒక్క పాత్రతో, ప్రతి ఒక్క క్యారెక్టర్తో కామెడీని పండించారు. ఒక రకంగా సచిన శవంతో కూడా కామెడీని పండించారు. అది అనిల్ రావిపూడి యొక్క ఇమేజెస్ గొప్పదనానికి మనం నిదర్శనం అనిల్ రావిపూడి యొక్క గొప్పతనం అని చెప్పవచ్చు. ఎందుకంటే అది చిన్నపిల్లగాడితో కామెడీ చేయించడం కానీ, తర్వాత Godari gattu song అయిపోయిన తర్వాత అక్కడ వచ్చే ఊరు జనాలందరూ వచ్చి అక్కడ మీ అల్లుడు గోదావరి గట్టు మీ అల్లుడు వచ్చి గోల్ చేశారు. అలా అక్కడ కామెడీ కానీ అసలు ప్రతి ఫ్రేము, ప్రతి ఒక్క షాటు, ప్రతిదీ కామెడీ, ప్రతి ఒక్క క్యారెక్టర్తో. సాధారణంగా హీరో హీరోయిన్లు కామెడీ యాక్టర్లు కామెడీ చేస్తారు. అలాంటిది అందరూ ప్రతి ఒక్క హీరోయిన్ హీరో చుట్టూ ఉన్న ప్రతి ఒక్క క్యారెక్టర్లు అందరూ అక్కడ కామెడీ పండించారన్నమాట. అది హ్యాట్సప్ చెప్పవచ్చు. కామెడీ పరంగా ఎంటర్టైన్గా ఉంది కాబట్టి ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ ఎగబడి చూస్తున్నారన్నమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మాటలు. ఈ సినిమా మెయిన్ మాటలు మనకి ఆల్రెడీ టైటిల్ కార్డులోనే మనకి కథ, స్క్రీన్ ప్లే, డైలాగ్స్ మొత్తం మాటలు మొత్తం అనిల్ రావిపూడి అని మనకి టైటిల్ పడింది అనమాట. అయితే అనిల్ రావిపూడి మెయిన్ ఆ మాటలు ఈ సినిమాలో ప్రతి ఒక్క మాటలో సన్నివేశాలు తగ్గట్టుగా ఉన్నాయన్నమాట. అదే మానవుడు నిత్య జీవితానికి తగ్గట్టుగా ఉన్నాయన్నమాట మాటలు. ఎందుకంటే ఆల్రెడీ venkatesh గారి డైలాగ్స్ ఉన్నాయి. లాస్ట్లో సినిమా ఎండింగ్ ఫైట్ చేసేటప్పుడు ఆ డైలాగ్ చెప్తారు, మగోడు ఫోన్ చెక్ చేయండి, చెక్ చేస్తే విజయ బదులు విజయ పెడతారు, తర్వాత పావని బదులు పావన్ అని పెడతారు. ఎలా అలా చెప్పే డైలాగ్ కానీ, తర్వాత ప్రతి మగోడు ఊళ్ళో గుళ్ళో వీధిలోనూ ఆ హీరోయిన్ లవర్ ఉంటుంది, ప్రతి మగోడు జీవితానికి లవర్ ఉంటుంది గుర్తుపెట్టుకొని అలా చెప్పే డైలాగ్ కానీ, ఇది ప్రతి ఒక్క డైలాగ్ మానవుడు నిత్య జీవితానికి ప్రతి ఒక్క సినిమా చూస్తే ప్రతి ఒక్క ప్రేక్షకుడు ఇది నా గురించే అని అంత ఫీల్ అయ్యే డైలాగ్స్ మాటలు రచించారన్నమాట. చాలా ఇంట్రెస్ట్, అవి కూడా చాలా పండినాయని చెప్పొచ్చు ఈ సినిమాలో. అది కూడా ముఖ్య కారణంగా చెప్పొచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సాంగ్స్. ఈ సినిమాలో మెయిన్ సాంగ్స్ మూడు ఉన్నాయి. అది ఫస్ట్ Godari gattu song, main song, అలాగే పొంగల్ సాంగు. Godari gattu song. ఈ మూడు సాంగులలో బాగా వైరల్ అయిన సాంగ్ ఏంటంటే Godari gattu song. ఫస్ట్ ప్రమోషన్లో భాగంగా ఆ సాంగ్ని రిలీజ్ చేశారన్నమాట. రమణ గోగుల పాడిండు, మధుప్రియ వీళ్ళు మెయిన్, వీళ్ళిద్దరు పాడటం వల్ల ఈ సినిమా సాంగ్ ఇంకా హైలైట్గా ఉంది. అయితే ఈ సాంగ్ చాలామంది వివిధ లొకేషన్లో తీస్తారనుకున్నారు. అయితే ఈ సాంగ్ ఏ లొకేషన్ తీయకుండా ఒక ఇళ్ళ మధ్యలో, ఒక ఇళ్ళ డాబాల మధ్యలో తీసి పైన అంతస్తుల మీద తీసి చాలా హిట్ కొట్టారన్నమాట. ఆ స్క్రీన్ మీద చూస్తుంటే ఆ సాంగ్ చాలా వెరైటీగా ఉందన్నమాట, ఇంట్రెస్టింగ్గా ఉంది. ఫ్యామిలీ ఆడియన్స్కి చాలా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించింది అనమాట. ఈ సాంగ్ మొదట్లో రిలీజ్ అయిన తర్వాత ఆ రీల్స్ రూపంలో, ఇన్స్టాగ్రామ్ రూపంలో చాలా మంది రీల్స్ కూడా చేశారన్నమాట. అలా Godari gattu song చాలా వెరైటీగా ఉంది, చాలా జనాల్ని ఆకట్టుకుంది అనమాట. ఏ వీడియో చూసినా, ఏ సాంగ్ చూసినా, ఏ మైక్ చూసినా సరే, ఏ సెల్ చూసినా సరే Godari gattu song ఇలా ఈ సాంగ్స్ కూడా సినిమాని లాక్కొచ్చినాయని చెప్పవచ్చు. మీను సాంగ్ కానీ, పొంగల్ సాంగ్ కానీ, పొంగల్ సాంగ్ విక్టరీ venkatesh గారు పాడారు. ఇలా మూడు సాంగ్స్ మూడు వెరైటీగా ఉన్నాయన్నమాట. మెయిన్ బాగా Godari gattu song మాత్రం ఆకట్టుకుంది. ఈ మూడు సాంగ్స్ ఎటువంటి బోర్ లేకుండా మళ్ళీ మళ్ళీ తెర మీద చూడాలని ఆతురతో ఉన్నారన్నమాట. అలా హీరోయిన్ ఎక్స్ప్రెషన్స్ కానీ, venkatesh గారి డ్యాన్సింగ్ కానీ అలా మామూలుగా లేదన్నమాట. ఈ సాంగ్స్ కూడా ఒక విధంగా సినిమా హిట్ కావడానికి ముఖ్య కారణంగా చెప్పుకోవచ్చు అనమాట. Next sentiment. ఈ సినిమా మొత్తం స్టార్టింగ్ నుంచి లాస్ట్ దాకా సెంటిమెంట్తో, సినిమా స్టార్టింగ్ నుంచి లాస్ట్ దాకా కామెడీ జోనర్లో నడిచిపోతూ ఉంటుంది. ఎక్కడ సెంటిమెంట్కి తగ్గట్టు ఏది సెకండ్ హాఫ్లో కొద్దిగంత venkatesh ఆ పిల్లగాడిని స్కూల్ దగ్గరకు తీసుకెళ్తుంటే అక్కడ గురువు గారు కనపడ్డప్పుడు అతని బాల్య స్మృతుల్ని venkatesh గారు తెచ్చుకుంటారు. అక్కడ అంతా కొద్దిగా సెంటిమెంట్ పడింది. అదేనా మనం సెంటిమెంట్ అని ఫీల్ అవుతూ ఉంటాం. లాస్ట్లో ఒక చిన్న ఒక 10 నిమిషాల క్లిప్ కాబట్టి మనకి సెంటిమెంట్ రూపంలో గురువుగారు మనం ఎంత ఎత్తు ఎదిగినా గురువు గారిని ప్రేమించాలి, గురువు గారిని గౌరవించాలి, అతనుకున్న కష్టాలను మనం తెలుసుకోవాలి, ఒకరోజు అతనితో భోజనం చేయాలి అనే ఒక చిన్న మెసేజ్, స్మాల్ మెసేజ్ చాలా హృదయాల్లో హత్తుకుందనమాట. ఈ మెసేజ్ చాలా హృదయాలు హత్తుకొని ఇప్పుడు దాకా కామెడీ జోన్లో నడిచిన సినిమా లాస్ట్ 10 నిమిషాలు ఎండింగ్ శుభకార్డు పడే టయానికి అట కామెడీ ఆ సెంటిమెంట్ని గురువు గారి సెంటిమెంట్ని గెట్ టుగెదర్ పార్టీలు పెట్టి గురువుని గురువుని గౌరవించట్లేదు, గురువుని మర్చిపోతున్నాం, మీరు గెట్ టుగెదర్ పెట్టుకున్నప్పుడు గురువు గారిని కూడా పిలవండి, అలా మెసేజ్ ఇచ్చారంటే చాలా ఇంట్రెస్ట్ ఉన్న ఫ్యామిలీ ఆడియన్స్కి అందరికీ పిల్లలు తమ పిల్లల్ని గురువు గారి పట్ల ఎలా ప్రేమను ఎలా చూపించాలి, ఈ సినిమా చూపిస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ తన పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నారు సినిమాకి. అదొక సెంటిమెంట్ బాగా కనెక్ట్ అయింది అనమాట. అప్పుడు దాకా కామెడీ జోనర్లో నడిచిన మూవీ లాస్ట్లో ఉన్న చిన్న మెసేజ్తో ఒక మామూలు ఒక ఫెంటాస్టిక్ ఒక నెక్స్ట్ లెవెల్లో వెళ్ళిపోయింది అనమాట. సినిమా ఫెంటాస్టిక్ ఉందన్నమాట. మెయిన్ బ్లాక్ బస్టర్ అవ్వడానికి మెయిన్ ముఖ్య 5 కారణాలు. ఈ 5 కారణాల్లో ఫస్ట్ కారణం మనకు తెలుసు, ప్రమోషన్స్, తర్వాత కామెడీ, తర్వాత మాటలు, తర్వాత సాంగ్స్, నెక్స్ట్ ఇంకోటి సెంటిమెంట్. ఇవన్నీ బాగా ఇంట్రెస్టింగ్గా సినిమాలు లాక్కొచ్చిన ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ చాలా కనెక్ట్ అయ్యారన్నమాట ఈ మూవీకి. అందుకని ఇంత బ్లాక్ బస్టర్ హిట్ టాక్ తెచ్చుకుంది. వారంలోనే 203-4 కోట్లతో దూసుకెళ్తుంది అనమాట. ఇదండి ఈ వీడియో. కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు కూడా ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వడానికి ముఖ్య కారణం ఏందో కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.